Hi friends, welcome back to our channel Vamsi farms. మీరు కానీ మన ఛానల్లో కానీ కోళ్ళు కానీ అమ్మాలి అనుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద అయితే ఇస్తానండి. క్లారిటీగా క్లియర్గా కోడి యొక్క వివరాలు మరియు వాటి ధరలు, మీ అడ్రస్సు, పూర్తి వివరాలు మన వాట్సాప్ నెంబర్కి పంపించినట్లయితే మనం మన ఛానల్ అయితే అప్డేట్ చేస్తామండి. దయచేసి గమనించగలరు, ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం జోదాన్ని ప్రోత్సహించటం లేదు. కోళ్ళ పెంపకాన్ని మెరుగుపరచడం మరియు రైతులకు ఉపాధి కల్పించడం కోసం మాత్రమే ఈ వీడియో చేయటం జరుగుతుంది. Hi friends, welcome back to our channel Vamsi farms. ఈరోజు మనం సేల్ పర్పస్కి అయితే తక్కువ ధరలో ఒక మంచి పుంజు అయితే పెడతాం జరిగిందండి. అలాగే దీని యొక్క వివరాలు చూసుకుంటే ఇక్కడ కనిపిస్తున్న కోడ్డాగ పుంజు యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై నాలుగుగా ఉంటుందండి. ఇరవై మూడున్నర ఇరవై నాలుగుగా ఉంటుందండి. అలాగే బరువు వచ్చేసి మూడు కిలోల పైనే ఉంటుందండి బరువు. అలాగే వయసు వచ్చేసి ఒక సంవత్సరంగా ఉంటుందండి వయసు. అలాగే దీని యొక్క ధర వచ్చేసి మూడు వేల ఐదు వందలు చెప్తున్నామండి. దీంట్లో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తామండి. మా యొక్క అడ్రస్ వచ్చేసి నెల్లూరు డిస్టిక్ కావాలండి. ట్రాన్స్పోర్టేషన్ ఏపీ మరియు తెలంగాణకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్ చేస్తామండి. మీలో ఎవరికైనా ఈ పుంజు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మరియు టైటిల్లో అయితే మా నెంబర్ అయితే పెడతానండి. మీలో ఎవరికైనా ఈ పుంజు కావాలంటే చూసి కాల్ చేయొచ్చు.